మేము మాకన్నా అది ఉన్నది, మాకు ఆయన సంబంధమే లేదు. ఆయనకు మాకు సినీ ఫిలిం కూడా మాకు సంబంధం లేదు. అయినా మేము అందరం వచ్చినాం. వాళ్ళతోటి ఎన్నో సంవత్సరాల నుంచి నటిస్తున్నాడు అన్న. కనీసం ఒక్కళ్ళన్న వచ్చి కనీసం చూసి లాకర్ చూపన్న చూడడానికి రావాలి కదండి. హాస్పిటల్లో పడ్డప్పుడు అంటే రాలేదు, మీరు ఏం సాయం చేయలేదు, కానీ చూడడానికన్నా రారా కనీసాన్ని? వాళ్ళ ఫ్యామిలీని వల్కరియడానికన్నా. ఎవరెవరో చనిపోతే పోతారు, ఎక్కడికెక్కడికో పోతారు, వీడికి వచ్చి ఆయన వల్కరియవచ్చు కదా. అదే ఉంటది కదా కొంచెమన్నా మీకు అదే అనేది ఉంటది కదా. ఇప్పుడు మేము ఇన్ని కోట్లు కోట్లు పెట్టి మీ సినిమాలు పబ్లిక్ అందరు చూస్తున్నారు కదా, వాళ్ళ గురించి అసలు చూసేది కమెడియన్స్ గురించి. అంత మస్తు చేసిండు అన్న, కనీసం చూడడానికి రావాలి కొద్దిగానన్నా. లేకపోతే ఎట్లా? ఇంతమంది ఎంతో మంది ఉన్నారు, చిన్న హీరోలు పెద్ద హీరోలు ఉన్నారు. ఇప్పటి నుంచి వెళ్ళి అందరు కూడా బుద్ధి తెచ్చుకోవాలి వీళ్ళలాంటి వాళ్ళు కూడా. ఓన్లీ గబ్బర్ సింగ్ వాళ్ళు వాళ్ళే ఉన్నారు తప్ప ఇక్కడ ఒక్కరు లేరు. ఇంతమంది మీడియా వాళ్ళు ఉన్నారు, పొద్దున్న నుండి చూస్తున్నాము, ఒక్కరన్నా కనీసం వచ్చి పలకరించడం లేరు. ఇప్పుడు గా- రాజకీయ నాయకులు వచ్చి పలకరించిపోయిండ్రు. అదే ఉండాలి కొంచెమన్నా, మీరు తెచ్చుకోండి ఇప్పటికైనా అని కోరుకుంటున్నాం అంతే మేము.
అదండి, ఇప్పటికైనా సరే పెద్ద యాక్టర్లు అంటే అందరితో యాక్ట్ చేశారు కాబట్టి వారి ఫ్యామిలీని సరే పరామర్శించడానికి ఒక్క హీరో కూడా రాలేదని చేసి చాలా బాధపడుతున్నారు. అలాగనే ఏ హీరో అయినా సరే ఒక ఆ, సాటి కామెడియన్ చనిపోతే వస్తే ఎంతో ఆనందంగా సంతోషంగా ఉండేది, కానీ రాలేదని చాలా మంది బాధపడుతున్నారు. ఇదండి ఆదాం న్యూస్ హైదరాబాద్.